A I technology యుగంలో కూడా ఓ చిన్నారి గాంధార విద్యను అభ్యసించి తనదైన ప్రతిభను కనపరుస్తోంది. కళ్లకు గంతలు కట్టుకుని చేతిలో సెల్కు పంపే వాట్సాప్కు పెట్టే మెసేజ్లను తడుముకోకుండా చదివేస్తుంది ఓ చిన్నారి. పుస్తకంలో పేజీ చూపించి చదవమంటే గడగడా చదివేస్తోంది. కళ్లతో నేరుగా చూసి సరిగా చదవడం, గుర్తించకపోవడం చూస్తుంటాం. కానీ ఈ ఆరేళ్ల చిన్నారి కళ్లకు గంతలు కట్టుకొని అన్నీ ఇట్టే చెప్పేస్తూ అందరినీ ఆశ్చర్యచకితులను చేస్తోంది. కడప జిల్లా ప్రొద్దుటూరు శాస్త్రీనగర్ చెందిన విశ్వనాథుల సౌమ్య పవన్ల కుమార్తె ఆరేళ్ల వినీష బ్రెయిన్ గేమ్ అందరినీ ఆకట్టుకుంటోంది. కళ్లకు గంతలు కట్టుకుని స్పర్శ, వాసన ద్వారా ఏ వస్తువునైనా ఇట్టే కనిపెట్టి చెప్తోంది. కరెన్సీ నోటు విలువే కాదు, ఆ నోటుపై సీరియల్ నంబర్ కూడా చెప్పేస్తుంది. వాట్సాప్లో మెసేజ్ చకచకా చదివేస్తోంది. రెండున్నర ఏళ్లకే నాలుగు రికార్డులు సాధించిన చిన్నారి వినీష ఇప్పుడు గాంధార విద్యను ఆన్లైన్లో నెల రోజుల్లో నేర్చుకుని తన ప్రతిభకు మెరుగులు దిద్దుకుంటోంది. ఈ విద్య కోసం ఇంత చిన్న వయసులోనే మెడిటేషన్ చేస్తోంది. కఠోరమైన కృషి చేస్తూ అబ్బురపరుస్తోంది. పట్టుదల ఉంటే సాధించలేనిది ఏమీ లేదని ఈ ఆరేళ్ల బుడత నిరూపిస్తోంది.
వినీష, నీ ముందర ఇప్పుడు చాలా బ్లాక్స్ ఉన్నాయన్నమాట, చాలా కలర్స్లో. సో ఏ ఏ కలర్స్ నాకు చెప్పి అవి సార్టింగ్ చేయాలి, ఓకేనా?
Yellow.
ఉమ్, గట్టిగా చెప్పాలి.
Yellow.
Um,
Orange.
Um,
Green.
Very good.
Dark purple.
Very good.
Light blue.
Very good. ఇప్పుడు దీంతో ఆ, నాకు ఎల్లో కలర్స్ ఇస్తావా? ఇక్కడ దండిగా బ్లాక్స్ ఉన్నాయి. దీంట్లో నాకు ఓన్లీ ఎల్లో కలర్స్ ఈ బాక్స్లో వేయాలి, okay?
Yellow. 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 Yellow.
Very good నాన్న. ఆ, తా. ఓకేనా? నువ్వు అవేవో చెప్పాలి, okay?
Car.
Very good Vinny, it's a car.
Number five colour red and yellow.
Very good Vinny.
Green.
Very good.
Mahatma Gandhi తాత.
Yes, Mahatma Gandhi తాత.
Taj Mahal.
Very good, Taj Mahal. సరే విన్ని, ఇప్పుడు నేను నీకు కొన్ని కరెన్సీ నోట్స్ ఇస్తా. అది ఏ నోటో దానిపైన ఉన్న సీరియల్ నెంబర్ కూడా చెప్పాలి. Okay.
Okay. Two hundred. Number two one four four two five.
Very good, number two one four four two five. Yes. Next ఇంకొక నోట్ ఇస్తా. నెక్స్ట్ ఇంకొక నోట్ ఇస్తా విన్ని.
Fifty. Number nine six
ఏ ఎంత నోట్ చెప్పు మళ్ళీ.
five hundred.
Very good.
Number nine six four four zero nine nine.
Very good. స్లోగా నెమ్మదిగా టెన్షన్ పడకు. Okay, yes. Next.
Two hundred.
Very good.
Number six four four five two five.
Very good. Last note Vinni. Okay.
Twenty number four eight zero two two eight.
నా పేరు సౌమ్య, మా పాప వినీష. సో వినీషాని నేను మైండ్ మెరాకిల్స్లో చేపించాను అనమాట. Mind miracles is nothing but blindfolding, Gandhara విద్య అంటారు కదా అలా. సో గాంధార విద్యలో ఏమంటే ఐస్ క్లోజ్ చేసి మనం ఏ ఆబ్జెక్ట్ ఇచ్చినా చెప్తారనమాట.
సో నేను ఈ గాంధారి విద్య ఎందుకు నేర్పించాలనుకున్నా అంటే, సో మిన్నీకి చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ ఎక్కువ అనమాట. ఏమి చెప్పినా నేర్చుకుంటుంది. సో ఇది కొంచెం యూనిక్గా ఉంది కదా, బ్రెయిన్ యాక్టివేట్ అవుతుంది కదా, సో కొంచెం అల్లరి ఎక్కువ అనమాట. దీనివల్ల కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, చెప్పిన మాట ఇంకా బాగా వింటుంది అనే ఉద్దేశంతో దీంట్లో నేర్పించాను. ఈ బ్లైండ్ ఫోల్డింగ్ అనేది ఆర్ట్ ఆఫ్ లివింగ్లో కూడా ఒక పార్ట్ అనమాట. సో ఈ జాయిన్ చేసేటప్పుడు మెడిటేషన్ అనేది దీంట్లో main main important role play చేస్తుంది అనమాట. సో పాపకి సిక్స్ ఇయర్సే కాబట్టి మెడిటేషన్ చేస్తుందా లేదా అని కొంచెం డౌట్ వచ్చింది. కానీ వన్స్ ఈ కో ఈ కోర్స్లో జాయిన్ అయిన తర్వాత వినీషాలో చాలా మార్పు వచ్చింది. రోజు మినిమం టెన్ మినిట్స్ మెడిటేషన్ చేస్తుంది. సో సిక్స్ ఇయర్స్కి టెన్ మినిట్స్ అనేది మోర్ దెన్ ఇనఫ్. సో ఈ కోర్స్ ఎలా ఉంటుందంటే, వీళ్ళు యాక్చువల్గా మనకి మనం రైట్ హ్యాండ్ పర్సన్స్ కాబట్టి మనకి లెఫ్ట్ బ్రెయిన్ అనేది యాక్టివేట్ అవుతుందంట. సో దీనివల్ల మనకి టూ బ్రెయిన్స్ అనేది యాక్టివేట్ అవుతాయంట. దానివల్ల కాన్సన్ట్రేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుందంట. మెయిన్గా మనకి ఫైవ్ సెన్సెస్ ఉంటాయి కదా, హియరింగ్, టచింగ్, స్మెల్లింగ్ ఇలాంటివన్నీ. సో ఈ ఈ గాంధారి విద్యలో ఏమవుతుందంటే, ఒక సెన్స్ అంటే మనం ఐస్ క్లోజ్ చేసినా కూడా వాళ్ళు హియరింగ్ చేసి, స్మెల్ చేసి, టచ్ చేసి, ఫీల్ అయ్యి ఆ ఆబ్జెక్ట్ని అనేది చెప్తారనమాట. సో ఈ కోర్స్ జాయిన్ అయినప్పుడు విన్ని ఒక టూ త్రీ క్లాసెస్లోనే బాగా చెప్పే చెప్పేసింది అనమాట. సో తనకు బాగా నచ్చింది. టూ బ్రెయిన్స్ అనేవి ఎప్పటికీ యాక్టివ్గా ఉంటాయి. ఫ్యూచర్లో పాప నాకైతే ఐఏఎస్ ఆఫీసర్ చేయాలని కోరుకుంది. మరి ఆ గాడ్ గ్రేస్ ఇంకా తిన ఇంట్రెస్ట్ ఇప్పుడు ఏం తెలియదు కదా. సో పెద్ద అయినాక తన ఇంట్రెస్ట్ బట్టి తనకి ఏది కావాలంటే అది చేయిస్తాము. అండ్ then ఇంకా పాప చిన్నప్పటి నుంచి, చిన్నప్పుడు పాపకి టూ పాయింట్ ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు ఫైవ్ రికార్డ్స్ వచ్చాయి. సో ఆ టైంలో పాప states and capitals, solar system, national leaders and then shlokas అవన్నీ చెప్పేది, దానికి గాను వచ్చాయి. ఇంకా రీసెంట్గా యూకేజీలో ఉన్నప్పుడు పీరియాడిక్ టేబుల్ చెప్పడంలో India Book of Record, Noble World Record వచ్చింది. సో ప్రజెంట్ ఇంకా ఈ గాంధ ఈ సమ్మర్ హాలిడేస్లో ఈ గాంధారి విద్య నేర్పించానండి. ఇంకా నాకు బాబు ఉన్నాడు. సో బాబుకు కూడా సిక్స్ మంత్స్ ఉన్నప్పుడు నోబుల్ వరల్డ్ రికార్డ్ వచ్చింది ఫ్లాష్ కార్డ్స్ ఐడెంటిఫికేషన్లో. సో బాబుకి ఇప్పుడు టూ ఇయర్స్ అనమాట. బాబు కూడా సోలార్ సిస్టమ్ అవన్నీ బాగా చెప్తాడు present. So I'm feeling very happy అండి. నీ ముందర ఇప్పుడు చాలా బ్లాక్స్ ఉన్నాయి అన్నమాట, చాలా కలర్స్లో. సో ఏ ఏ కలర్స్ నాకు చెప్పి అవి సార్టింగ్ చేయాలి, ఓకేనా?
Yellow, yellow, orange, green,
గట్టిగా చెప్పాలి. Very good,
dark purple,
very good,
Light blue.
Very good. ఇప్పుడు దీంతో నాకు ఎల్లో కలర్స్ ఇస్తావా? ఇక్కడ దండిగా బ్లాక్స్ ఉన్నాయి. దీంతో నాకు ఓన్లీ ఎల్లో కలర్స్ ఈ బాక్స్లో వేయాలి. Okay.
Yellow, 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 yellow.
Okay,
Twelve.
very good Binny. It's a car.
Number five colour red and yellow.
Very good Binny.
Mahatma Gandhi Tata.
Yes, Mahatma Gandhi తాత.
Taj Mahal.
Very good, Taj Mahal. సరే విన్ని, ఇప్పుడు నేను నీకు కొన్ని కరెన్సీ నోట్స్ ఇస్తా. అది ఏ నోటో దానిపైన ఉన్న సీరియల్ నెంబర్ కూడా చెప్పాలి. Okay.
Okay. Two hundred. Number two one four four two five.
Very good. Number two one four four two five. Yes, last note Binny. Okay
Twenty number four eight zero two two eight.
సరే విన్ని, ఇప్పుడు నీకు షేప్స్ గేమ్ ఇస్తాను. సో కొన్ని షేప్స్ ఇస్తాను. దీంట్లో కొన్ని షేప్స్ అనేవి నేను తీసేసుకున్నాను అనమాట. ఓకేనా? కొన్ని షేప్స్ ఉన్నాయి అండ్ నా కాడ చాలా కార్డ్స్ ఉన్నాయి. దీంట్లో ఏదో ఒక కార్డ్ ఇస్తాను, నువ్వు సేమ్ ప్యాటర్న్ పెట్టాలి. Okay, are you ready?
Okay.
సరే, నువ్వే ర్యాండమ్గా ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకో. ఇక్కడ ఉన్న కార్డ్స్ ఉన్నాయి, ఏదో ఒకటి. Okay, wait. Okay, ready, go. చెప్పు ఏం పెడుతుంది?
Green colour circle.
Very good,
ఈ రెండు ఏం లేదు.
very good,
Yellow colour triangle.
very good,
Red colour square.
very good.
Red colour triangle లేదు.
Okay,
yellow colour hexagon లేదు.
very good.
Yellow colour circle లేదు.
చూడు, ఉంది ఇక్కడ చూడు,
లేదు.
చూడు,
ఇప్పుడు ఉంది.
పెట్టు. Very good.
Green color triangle.
Very good.
Green color hexagon.
Very good.
Blue color hexagon.
Yes.
Blue color circle.
Yes.
Blue color triangle.
Yes.
Green color square.
Very good Vinny, super. Okay.
Blue.
Yes.
Blue.
Very good.
Okay. Green.
Very good.
Yellow.
Very good.
Red.
Very good.
Red.
Very good. Very good Vinny.
Brown.
అక్కడ ఏ బొమ్మ ఉందో చెప్పగలుగుతావా? ఏం బొమ్మ అది?
Bell.
Very good. ఎన్ని ఉన్నాయి?
Two.
కాదు విన్ని, త్రీ ఉన్నాయి.
కాదు, Two.
త్రీ ఉన్నాయి నాన్న. Okay, very good. Very good Vinny. ఈ బుక్లో నేను ఏదో ఒక పేజ్ ఓపెన్ చేస్తే రీడ్ చేయాలి, ఓకేనా?
Okay. Thirteenth hour U N I V E R S E.
Very good. ఇక్కడ?
The planet.
Very good. Next.
Our Earth belongs to the family of the sun called the S O L E A R S Y S T E M. There are eight planets in our solar system.
So Vinny, నేను నీకు కొత్తది యాక్టివిటీ బుక్ తెప్పించాను అనమాట.
Yeah.
So నేను ర్యాండమ్గా ఒక పేజ్ సెలెక్ట్ చేస్తా, నువ్వు దాన్ని మ్యాచ్ చేయాలి, ఓకే?
Mm.
ఓకే, ఇక్కడ కొన్ని అడిషన్స్ ఉన్నాయి. సో నువ్వు యాడ్ చేసి రాయాలి, ఓకేనా?
Pencil.
ఇదో ఇక్కడ కొన్ని క్రయాన్స్ ఉన్నాయి, క్రయాన్ తీసుకో. రెడ్, నేనేం చెప్పా? Red colour crayon. Very good. So ఇక్కడ అడిషన్స్ ఉన్నాయి.
Five plus one equals to six. Two plus three equals to five. Three plus one four.
Very good. ఈ ఫోన్లో కొన్ని మెసేజెస్ ఉన్నాయి, సో నువ్వు చదవాలి, ఓకే?
Okay.
నీకు ఏదైనా పదం చదవడానికి రాకుంటే స్పెల్లింగ్ చెప్పు.
Okay.
Ready.
Globe, let, fish,
Very good,
G O D, good morning.
very good, very good,
Vinisha.
very good నాన్న. సో కొన్ని నెంబర్స్ పెడతాను. Okay,
Eight seven five four three two one nine.
very good Vinisha,
Nine eight three four five seven eight three eight three.
very good,
Thank you.
very good నాన్న. విన్ని, నువ్వన్నీ ఇంత బాగా చెప్తున్నావు కదా, నీకు ఎలా తెలుస్తున్నాయి నాన్న?
Blame,
brain చెప్తుందా? బ్రెయిన్ ఎలా చెప్తుంది? నువ్వు ఏ ఏం చేస్తే చెప్తుంది? ఫస్ట్ ఏం చేస్తున్నావు? నీకు ఒక ఆబ్జెక్ట్ ఇచ్చా, నేను ఏం చూసి నువ్వు ఇది ఆబ్జెక్ట్ అని చెప్పావు చెప్పు. ఏం చేస్తావు ఫస్ట్?
smell,
smell చేస్తావు, నెక్స్ట్ touch చేస్తావు, నెక్స్ట్ hearing చే ఎలా హియరింగ్ చేస్తావు?
touch, hear,
ఎస్, నెక్స్ట్ అలా చేసేస్తే ఎవరు నీకు చెప్తానన్నా?
blame,
brain. ఇప్పుడు అది ఏం కలర్? ఫస్ట్ స్మెల్ చేసావు, తర్వాత హియర్ చేసావు, తర్వాత హెడ్ పైన పెట్టుకున్నావు, తర్వాత టచ్ చేసావు. ఏ కలర్ అది?
blown.
Very good, brown.